జై అనుభవానంద సద్గురు ప్రభు మహారాజుకు జై. జై అచల బోధానంద సద్గురు ప్రభు మహారాజుకు జై. అనుభవానంద స్వామి గారి ప్రియ శిష్యులకు శ్రీ అచల బోధానంద ప్రభు స్వాముల వారు రచయించిన తత్వము. ఓ గురుదేవా, నిజ గురుదేవా, మీ గమ్యస్థానమునకు మమ్ము చేర్చయ్యా, ఈ గుర్తిరిగే తనువును విడిపించయ్యా. ఓ గురుదేవా, నిజ గురుదేవా, అహము నేనే దైవమని అచలము కానేరదని, ఆ ఆ, అహమే నేనే దైవమని అచలము కానేరదని ఇహములోనే ఇట్లు పలుకుచున్నది. అహము కాదంటే గొడవకు వస్తున్నది. సహనము కోల్పోయినాము మేమయా, సహనము కోల్పోయినాము మేమయా, మహనీయ మాకు మీరు దిక్కయ్యా. ఓ గురుదేవా, నిజ గురుదేవా, మీ గమ్యస్థానమునకు మమ్ము చేర్చయ్యా, ఈ గుర్తిరిగే తనువును విడిపించయ్యా. ఓ గురుదేవా, నిజ గురుదేవా, మేనుకునే మూలము మేను నాకు మూలము, ఓ ఓ, మేనుకునే మూలము మేను నాకు మూలము, మేను నా నివాసమని అన్నది, నే స్థిరము మేన స్థిరమనుచున్నది, తనను తాను పొగుడుకొనుచున్నది, తనను తాను పొగుడుకొనుచున్నది, లేదాని నని తా తెలియకున్నది. ఓ గురుదేవా, నిజ గురుదేవా, మీ గమ్యస్థానమునకు మమ్ము చేర్చయ్యా, ఈ గుర్తిరిగే తనువును విడిపించయ్యా. ఓ గురుదేవా, నిజ గురుదేవా, ఎంతని ఎవరింతును పంతము మూలంబును, ఓ ఎంతని ఎవరింతును పంతము మూలంబును, గంతులేసే ఈ మాయల మల్లిని, బహు ఇంతల రూపాల కల్పవల్లిని, గంతులేసే ఈ మాయల మల్లిని, బహు ఇంతల రూపాల కల్పవల్లిని, మంతనమున మిమునే నిరనమ్మితి, మంతనమున మిమునే నిరనమ్మితి, అంతము జేయము దానని కోరితి. ఓ గురుదేవా, నిజ గురుదేవా, మీ గమ్యస్థానమునకు మమ్ము చేర్చయ్యా, ఈ గుర్తెరిగే తనువును విడిపించయ్యా. ఓ గురుదేవా, నిజ గురుదేవా. కదలికలేనట్టి గనులు చిదంబర యోగేంద్రులు, ఓ ఓ, కదలికలేనట్టి గనులు చిదంబర యోగేంద్రులు, పదదాసులు శ్రీ అనుభవనందులు, పదదాసులు శ్రీ అనుభవనందులు, పదిలమైన స్థితి పొందిన మాన్యులు, మదిలో గురుపదయుగ కమలంబులు, మదిలో గురుపదయుగ కమలంబులు, అచల బోధానంద కమృత కలశంబులు. ఓ గురుదేవా, నిజ గురుదేవా, మీ గమ్యస్థానమునకు మమ్ము చేర్చయ్యా, ఈ గుర్తిరిగే తనువును విడిపించయ్యా. ఓ నిజ గురుదేవా, సద్గురుదేవా, మీ గమ్యస్థానమునకు మమ్ము చేర్చయ్యా, ఈ గుర్తిరిగే తనువును విడిపించయ్యా. ఓ గురుదేవా. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.